ఒకవైపు శోభ రూమ్లో ఏడుస్తూ ఉండగా మరొక వైపు అమర్దీప్ కెప్టెన్సీపై సెటైర్స్ వేస్తూ కనిపించేశాడు శివాజీ. అమర్దీప్ యావర్ గిన్నెలతోమే అంటే శోభాకి వెళ్ళి చెప్పు, అదేం పెద్దగా పని చేయలేదు అంటాడు. ఇక అది చేసిందిరా, కొన్ని రొట్టెలు చేసింది అంటే అవి పెద్ద రొట్టెలా, ఆ కొన్ని రొట్టెలు నేను చేసేయగలను అంటూ యావర్ మాట్లాడుతూ ఉంటాడు. మధ్యలో మీకేం పని లేదా, ఈ పనుల కోసం కూడా ఇంకా గొడవలా, యావర్ వెళ్ళి చేసేసి పోరా అని చాలా సీరియస్ అవుతాడు. ఇక అమర్ ఏమనాలో తెలియక సైలెంట్ అయిపోతాడు. అంతలోనే అన్న వాష్రూమ్స్ అవి క్లీన్ అయిపోయావు కదా అంటే ఆ క్లీన్ చేసేసారా, కావాలంటే మళ్ళీ చేసేస్తా అంటూ శివాజీ అయితే కాస్త వెటకారంగాను సీరియస్గాను మాట్లాడతాడు. ఇక అమర్కి ఏం చెప్పాలన్నా వీళ్ళకి ఏమైనా పనులు చెప్దామన్నా సరే భయపడుతున్నట్లే కనిపిస్తున్నాడు. సరే అన్న కాస్త అక్కడ జీడిపప్పులు మర్చిపోయి అటువైపు వెళ్తా అంటే ఇలాంటి పనికొచ్చే పనుల కోసం ఆలోచించు, అంతేగాని లేని పనుల్ని తలకెక్కించుకొని ఇంత సీరియస్ అవ్వాల్సిన పని లేదు, క్యాప్టెన్సీని ఎంజాయ్ చేయి, క్యాప్టెన్ అయ్యావు కదా అనుకున్నట్లే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నట్లే ఎంజాయ్ చేయి, ఈ పనుల కోసం సీరియస్గా తీసుకొని క్యాప్టెన్సీ బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకొని అవసరం లేదులే, నార్మల్గా నీ మటుకు నువ్వు ఉండు ఎప్పుడు ఉన్నట్లే అంటూ శివాజీ అయితే అమర్దీప్తో ఈ విధంగా మాట్లాడుతున్నారు.
ఎంత
మరి శివాజీ మాటలపై మీ అభిప్రాయం ఏంటి? తను మంచి కోరుతూ చెప్తాడా లేదంటే నిజంగానే వెటకారిస్తూ కేర్లెస్గా మాట్లాడుతున్నాడా అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.